కార్యక్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలోని స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి కీలక నేతలందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఆ మంగళగిరి తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం వద్ద అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలో ఏపీ ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలోని కాగడాల ప్రదర్శన కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు ప్రత్తిపాటి పుల్లారావు, ఆలపాటి రాజా, దేవినేని ఉమా, దాంతో పాటు నిమ్మల రామానాయుడుతో పాటు భారీ ఎత్తున టీడీపీ శ్రేణులు పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఈ కాగడాల ర్యాలీలోని పూర్తిగా చంద్రబాబుకు మద్దతు తెలుపుతూ కొవ్వొత్తులతో ప్రదర్శన నిర్వహిస్తున్నారు. మొత్తం ఈ కార్యక్రమానికి సంబంధించి చూసినట్టయితే కాంతితో కాంతి కార్యక్రమాలని నిన్న టీడీపీ జాతీయ కార్యదర్శిగా ఉన్న నారా లోకేష్ పిలుపునిచ్చారు. ప్రధానంగా చంద్రబాబు అరెస్టుకు మద్దతుగా ప్రతి ఒక్కరూ ఈ రోజు అనగా శనివారం అనగా రాత్రి ఏడు గంటల నుంచి మొత్తం ఏడు గంటల ఐదు నిమిషాలు మొత్తం ఐదు నిమిషాల పాటు రాష్ట్ర వ్యాప్తంగా కొవ్వొత్తులతో ప్రదర్శన చేయాలి. కొంతమంది టార్చ్ లైట్లు రోడ్ల మీద ఉంటే గనక ఖచ్చితంగా బైక్ అట్లాగే కార్లకు సంబంధించిన లైట్లు బ్లింక్ చేయాలనేది మాత్రం ఆయన పిలుపునిచ్చిన నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో అనూహ్యమైన స్పందన తెలుగుదేశం పార్టీకి వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ రోజు శనివారం వారం క్రితం మరో వినూత్న కార్యక్రమానికి కూడా ఆ చేపట్టింది తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా గత నెల ముప్పయో తారీఖు మోత మోగిద్దాం అనే కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఇదే కార్యక్రమం దాదాపు రాత్రి ఏడు నుంచి ఏడు ఐదు నిమిషాల వరకు ఐదు నిమిషాల వరకు జరిగిన ఈ కార్యక్రమంలోని ఇటు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఇతర విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ప్రధానంగా రాజమండ్రిలో ఆ కార్యక్రమానికి నారా బ్రాహ్మణి పాల్గొని పూర్తి స్థాయిలోనే ఆమె ప్రారంభించడం జరిగింది. అలాగే ఢిల్లీలోని నారా లోకేష్, అట్లాగే హైదరాబాద్ లో నారా భువనేశ్వరి అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని పూర్తి స్థాయిలో విజయవంతం చేసిన నేపథ్యంలోని మరింతగా చంద్రబాబు అక్రమ అరెస్టుకు సంబంధించి ప్రజల్లోకి తీసుకునే దిశ కూడా మరో వినూత్న కార్యక్రమానికి తెలుగుదేశం పిలుపునిచ్చింది. అందులో భాగంగానే ఈ రోజు కాంతితో క్రాంతి అంటే ఓవరాల్ గా చూసినట్టయితే ఈ ప్రోగ్రామ్ కి సంబంధించి నిన్నటి నుంచి కూడా పూర్తి స్థాయిలోని ప్రజల్లోకి అందరూ పాల్గొనే దిశ కూడా క్యాంపెయిన్ కూడా తెలుగుదేశం పార్టీ నిర్వహించింది. నారా లోకేష్ ట్విట్టర్ ద్వారా అట్లాగే బ్రాహ్మణి ట్విట్టర్ ద్వారా పూర్తి స్థాయిలోనే ఈ ప్రోగ్రామ్ సంబంధించిన ఎందుకోసం చేపట్టాము, ఎందుకోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం అనే దానిపై కూడా ప్రజలకు వివరించేది కూడా ట్విట్టర్ లోనే వాళ్ళు ట్వీట్ చేశారు. ఈ నేపథ్యంలో అనూహ్యమైన స్పందన రాష్ట్ర వ్యాప్తంగా కనపడుతుంది. ప్రధానంగా రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి, విజయవాడ, దాంతోపాటు మంగళగిరి పార్టీ ఆఫీస్ అంటే ఓవరాల్ గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులందరూ కూడా రోడ్లపైకి వచ్చి కాగడాల ప్రదర్శన చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే కొన్ని ప్రాంతాల్లో అరెస్టులు కూడా కొనసాగుతున్నాయి. ప్రధానంగా గుంటూరు లాంటి ప్రాంతాల్లోని శాంతియుత ర్యాలీకి తెలుగుదేశం పార్టీ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలందరూ కూడా హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు పోలీసులు కళ్ళుగప్పి బయటకు వచ్చి నిరసన కార్యక్రమాలు చేపడుతున్న చాలా మందిని కూడా పోలీసులు అరెస్ట్ చేసి ఇప్పటికే స్టేషన్ కి తరలించిన నేపథ్యంలో గుంటూరు లాంటి ప్రాంతంలోని ఈ కార్యక్రమానికి సంబంధించి అడ్డంకులు కొనసాగుతున్న నేపథ్యంలో చాలా మంది టీడీపీ టీడీపీకి సంబంధించిన నేతలు ఇళ్లకే పరిమితం అవటం, కొంతమంది అరెస్టులు జరగటంతో వాళ్ళు పోలీస్ స్టేషన్ కు పరిమితం నేపథ్యంలోని పూర్తి స్థాయిలోని దిగువ ఉన్న శ్రేణులందరూ కూడా రోడ్ల మీదకి వస్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే ఓవరాల్ చూసినట్టయితే Chandrababu Arrest జరిగి దాదాపు ఒక నెల పూర్తవుతుంది. ఈ నెల ఈ నెల మొత్తంలోని ఒక అక్రమ అరెస్టుతోనే ఈ ఈ అక్రమంగా కేసులు బదాయి బనాయించడంతోనే చంద్రబాబు నాయుడు జైలుకు పంపించారు. పూర్తిగా ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అనేది మాత్రం తెలుగుదేశం పార్టీ చేపడుతుంది. అంటే ఓవరాల్ గా ఒక ధర్నాలు, ఆందోళన లాంటి కార్యక్రమాలు ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ చేపట్టినా సరే ఇది ఇది పూర్తిగా పార్టీ వరకే పరిమితం అవుతుంది. అయితే స్వచ్ఛందంగా ప్రజలందరూ పాల్గొనాలంటే ఖచ్చితంగా ఒక వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అరెస్టుకు సంబంధించి ఇటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలోనే ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా కక్ష సాధింపు చర్యగా భావిస్తున్నారు అనేది మాత్రం తెలుగుదేశం పార్టీ ఆ భావిస్తుంది. అందులో భాగంగానే ఖచ్చితంగా ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని కూడా భావించిన నేపథ్యంలో ప్రజల నుంచి రావాలి ఈ నిరసన కార్యక్రమాలు అనేది కూడా ఆ ఆలోచించిన తెలుగుదేశం పార్టీ సంబంధించిన అధిష్టానం ఈ కార్యక్రమానికి శ్రీకారం శ్రీకారం చుట్టింది. గతంలో మోత మోగిద్దాం అనే కార్యక్రమం ద్వారా ఒక్కసారిగా రాష్ట్రం మొత్తం మోత మోగిన పరిస్థితి కనపడుతుంది. పార్టీకి సంబంధించి దిగువ శ్రేణి కార్యకర్తలతో పాటు స్వచ్ఛందంగా ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎందుకంటే ఆ కార్యక్రమంలోని లోకేష్ ఢిల్లీ నుంచి పాల్గొనడం, హైదరాబాద్ నుంచి భువనేశ్వరి, అట్లాగే రాజమండ్రి నుంచి అందరూ పాల్గొనడంతో పూర్తి స్థాయి మద్దతు తెలిపింది. ఈ రోజు కూడా కాంతితో క్రాంతి కార్యక్రమంతో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు వెలుజల్లుతున్నాయి. పూర్తి స్థాయిలో వెలుగులు కనబడుతున్నాయి. సో క్యాండిల్స్ తో కావచ్చు, అట్లాగే కాగడలతోనే ప్రతి ఒక్క రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబుకు మద్దతు తెలుపుతున్న నిరసనలో పాల్గొంటూ ఉన్నారు.